ఎట్టకేలకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పిల్లి సుభాష్ చంద్రబోస్ నెగ్గుకు రాగలిగారు. అది కూడా ప్రస్తుతం ఉన్న మంత్రితో పోరాడి. ఎందుకంటే ఒక రకంగా గురుతుల్యులు లాంటి వారు నాకు పిల్లి సుభాష్ చంద్రబోస్ అంటారు వేణు, మంత్రి వేణు, చెల్లుబోయిన వేణు. కాకపోతే వాస్తవానికి ఆయనకు అక్కడ ఇద్దరు కూడా ఒకటే సామాజిక వర్గం అయినా బీసీ నాయకులేనైనా సరే తన పట్టు నిలుపుకోవాలి, నియోజకవర్గం మీద తన ఆధిపత్యం ఎట్టి పరిస్థితుల్లో పక్కకి వెళ్ళకూడదు అనేది బోస్ గారు మొదటి నుంచి గట్టి పట్టుదలతో ఉన్నారు. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ హయాంలో కూడా ఆయన అక్కడ గెలిచారు. అప్పట్లో కూడా అక్కడ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా పనిచేశారు వైఎస్ రాజశేఖర గారి క్యాబినెట్లో. అలాగే మొదటి నుంచి కూడా రామచంద్రపురం నియోజకవర్గం అనేది మంచి పోటాపోటీ నియోజకవర్గం. ఎందుకంటే అక్కడ తోట త్రిమూర్తులు ఇప్పుడు ప్రస్తుతం ఆయన కూడా ఇదే పార్టీలో ఉన్నారు. ఒకప్పుడు ఆయనకు ప్రత్యర్థి, ఆయన పీఆర్పీలో పోటీ చేశారు, తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేశారు. అలాగే ఇప్పుడు ప్రస్తుతం వైసీపీలో చేరారు, ఎమ్మెల్సీగా ఉన్నారు, మండపేట నియోజకవర్గం నుంచి ఆయన పోటీకి దిగబోతున్నారు. అంటే ఒక రకంగా ప్రత్యర్థులను పక్కన పెట్టుకోవడంలో, ప్రత్యర్థులను చాలా సున్నితంగా పక్కకి తప్పించడంలో పిల్లి సుభాష్ చంద్రబోస్ గారి రాజకీయం చాలా గొప్పదని చెప్పాలి. అదే నేపథ్యంలో ఇప్పుడు గత కొద్ది రోజులుగా వేణు వర్సెస్ పిల్లి అన్నట్టుగా అక్కడ భారీగానే ఆధిపత్య పోరైతే కొనసాగుతుంది. ఎందుకంటే ఆయన సీనియర్ నాయకుడు సుభాష్ చంద్రబోస్ గారు మొదటి నుంచి, అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి వెంట ఉన్నారు మొదటి నుంచి. ఎప్పటి నుంచి అయితే ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చారో అప్పటి నుంచి ఆయనతోనే ఉన్నారు. అటువంటి వ్యక్తి తన కనుక వెనక్కి తగ్గితే ఇంకా రాజకీయాల్లో సీనియారిటీ అనే దానికి ప్రాధాన్యత ఉండదు. సో ఇటువంటి నేపథ్యంలో పిల్లి సుభాష్ చంద్రబోస్ కుమారుడికి దాదాపుగా రామచంద్రపురం నియోజకవర్గం టికెట్ కన్ఫర్మ్ అయిందని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో, అదే టైంలో ప్రస్తుతం అక్కడ మంత్రిగా ఉన్న చెల్లుబోయిన వేణుని రాజమండ్రి రూరల్ నుంచి బరిలోకి దింపబోతున్నారు. ఎందుకంటే ఆయన కూడా బీసీ సామాజిక వర్గం సంబంధించి కాబట్టి సమ ప్రాధాన్యత. కాకపోతే ఆయన ఇప్పుడు అక్కడి నుంచి, ఎందుకంటే గతంలో ఆయన జెడ్పీటీసీ, ఆయన జెడ్పీ చైర్మన్గా కూడా పనిచేశారు గతంలో తూర్పుగోదావరి జిల్లా నుంచి ఉమ్మడిగా ఉన్నప్పుడు. సో అటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు అటువంటి నేపథ్యంలో ఇద్దరికీ ప్రాధాన్యత ఇస్తూ రామచంద్రపురంలో మాత్రం ఇంకా పిల్లికి తిరగలేదు అని నిరూపించారు.